సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Hi, welcome to iDream. ఈరోజు మన గెస్ట్ Kaushal Manda. ఇంత సింపుల్గా ఎందుకు చెప్పానంటే ఈయనకు అసలు పరిచయం అవసరం లేదు. సార్ నమస్తే.
నమస్తే.
ఎందుకంటే ఒక వ్యక్తిని పరిచయం చేయడానికి ఆ వ్యక్తి చేసిన కష్టం, ఆ వ్యక్తి చేసిన జర్నీ ఇవి సరిపోతాయి. సో నా దృష్టిలో మీరు అవన్నీ ఇప్పటికే చాలా చేసేసారు. సో అందుకే మీకు నేను ఎలాంటి మాటలు ఇంట్రడక్షన్గా ఇవ్వలేదు. సో డైరెక్ట్గా మీతో ఇంటర్వ్యూలోకి స్టార్ట్ చేసేస్తున్నాను.
ఓకే.
సార్, ఇంటర్వ్యూలోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్. కౌశల్ అంటే చాలా జాగ్రత్తగా మాట్లాడే వ్యక్తి, ఎవరి దగ్గర ఎంత మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలిసిన వ్యక్తి. సో ఆయన్ని ప్యాంపర్ చేయడం కానీ, ఆయన దగ్గర నుంచి ఒక అనవసరంగా ఒక మాట రాబట్టడం కానీ చాలా కష్టం, అది నాకు తెలుసు. బట్ నాకు ఆ కౌశల్ వద్దు. నాకు కావాల్సిన కౌశల్ ఎవరంటే 3 తరాలుగా ఈ సినీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి కౌశల్ వాళ్ళ తాత నాటకాలు వేసిన ఒక వ్యక్తి, కష్టపడిన వ్యక్తి, ఒక ఉద్యోగిగా ఉంటూ థియేటర్ ఆర్ట్స్ చేస్తూ ఇండస్ట్రీలో తనను తను ప్రూవ్ చేసుకోవాలని చెప్పి కష్టపడ్డ కౌశల్ వాళ్ళ తండ్రి.
Yeah! Yeah!
ఇప్పుడు కౌశల్ ఇంత జర్నీ చేసిన ఒక కుటుంబం నుంచి సినిమా ఇండస్ట్రీ మీద ప్రేమ ఉన్న ఒక వ్యక్తి, ఇక్కడ కష్ట నష్టాల గురించి, ఇక్కడ బాధల గురించి, ఇక్కడ సుఖాల గురించి ఒక మనస్ఫూర్తిగా మాట్లాడే కౌశల్ కావాలి నాకు.
Yeah! Sure.
So నాకు ప్రామిస్ చేస్తారా
Yeah! 100%. <chuckles> మీరు first time I am meeting you Raju. యాక్చువల్‌గా యూజువల్‌గా కొంచెం పొజిషన్‌లో ఉన్న సెలబ్రిటీస్ ఎవరన్నా వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్న యాంకర్స్‌ని, వాళ్ళ స్టేటస్‌ని, వాళ్ళ పేరుని చూసి వస్తారు.
సార్?
బట్ నేను అదేం చూడలేదు యాక్చువల్‌గా ఇక్కడికొచ్చినప్పుడు.
అవును సార్.
జస్ట్ మీరు నాతో ఒక్కసారి ఫోన్ చేసి ఒక 4, 5 టైమ్స్ నుంచి మీ iDream వాళ్ళు చేసి చేస్తున్నారు. సో, యాక్చువల్‌గా ఇప్పుడున్న పొజిషన్‌లో ఇంటర్వ్యూ దేనికి ఇవ్వాలో నాకు అర్థం కాలేదు బేసిక్‌గా.
సార్
బట్ ఎప్పుడైతే మీ వాళ్ళు అన్ని సార్లు ఫోన్ చేస్తుంటే iDream మీద ఉన్న నమ్మకంతో, iDream మీద ఉన్న అభిమానంతో మీరు మాట్లాడిన తర్వాత మీకు సబ్జెక్ట్ ఉంది అండ్ మీరు ఎంతోమంది యాంకర్స్‌కి బిహైండ్ పర్సన్ అని తెలిసి మీ ఇంటర్వ్యూకి రావడం జరిగింది యాక్చువల్‌గా.
అయ్యో, ఖచ్చితంగా 100% దాన్ని నిలబెట్టుకుంటాను సార్.
యాహ్!
సార్, మామూలుగా మనం Kannappa విషయం మాట్లాడుకున్నాం, మీ జర్నీ గురించి మాట్లాడుకున్నాం. ఇవన్నీ వెళ్ళే ముందు ఒక మనిషిని సాటి మనిషి జడ్జ్ చేయడం అనేది అతిపెద్ద కష్టం.
హ్మ్. యాహ్!
కౌశల్ మంచోడు, కౌశల్ చాలా మంచోడు, కౌశల్ చెడ్డోడు, కౌశల్ చాలా చెడ్డోడు, ఇలాంటి ఒక జడ్జిమెంట్ మీ లైఫ్లో చాలా వినేశారు.
అవును.
నాకు తెలిసి ఇండస్ట్రీలో ఏ యాక్టర్ని కూడా ఇంతమంది జడ్జి చేయలేదు. సో మీ లైఫ్లో అది చూసేశారు. ఇలా మిమ్మల్ని అవతల వాళ్ళు జడ్జి చేస్తుంటే మీకు కలిగిన ఫీలింగ్ ఏంది? ఎప్పుడైనా కోపం, చిరాకు ఇలాంటివి వచ్చినాయా? సో ఈ జడ్జిమెంట్ అనే పదం విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన నాకు చిన్నప్పటి నుంచి ఎన్నో డ్రీమ్స్ ఉండేవి.
సార్.
లైఫ్‌లో ఇలా అవ్వాలి, అలా అవ్వాలని. అంటే ఇలాంటి జడ్జ్‌మెంట్ నన్ను చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నారు యాక్చువల్‌గా. నేను చిన్నప్పుడు అంటే అరౌండ్ 14, 15 ఇయర్స్‌లో మోడల్ అవుతానంటే, "ఏ నువ్వు మోడల్ ఏంట్రా?" అని చెప్పి నా ముందు నవ్వుకునే వాళ్ళు ఉన్నారు. నా ముందు జోక్స్ వేసుకునే వాళ్ళు ఉన్నారు. సో, వాళ్ళ జోక్స్‌ని చూసి నాలో ఇంకా కసి పెరిగేది యాక్చువల్‌గా. వీళ్ళు నన్ను జడ్జ్‌మెంట్ చేస్తున్నారు. నేను ఏదో ఒక టైంలో I have to show them అని చెప్పి within 2 years at the age of 16, 17కే నా పేపర్‌లో పెద్ద ఆర్టికల్ వచ్చింది. విశాఖపట్నం నుంచి ఫస్ట్ టైమ్ ఒక పెద్ద ఫ్యాషన్ కాంపిటీషన్‌కి సెలెక్ట్ అయినట్టు.
Okay.
So, అప్పుడైతే వాళ్ళు నోరు మూసేశారు. తర్వాత 18 ఇయర్స్ అప్పుడు గ్రావియారా అడోనిస్ మ్యాన్ ఆఫ్ the ఇయర్‌కి విశాఖపట్నం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి సెలెక్ట్ అయిన ఫస్ట్ మోడల్‌గా నాకు పేరు వచ్చిందనమాట.
ఓకే.
సో, అప్పుడు అందరూ నోరు మూసేశారు యాక్చువల్‌గా. సో, ఇన్‌ఫాక్ట్ నేను బిగ్ బాస్‌కి వెళ్ళినప్పుడు కూడా నా గురించి వెళ్ళిన రెండో రోజు, మూడో రోజే జడ్జ్ చేయడం మొదలుపెట్టారు.
Yes sir.
In fact నాకన్నా ఎంతో వయసులో చిన్న ఆయన దీప్తి సునైనా కూడా, "ఏ కౌశల్ ఏముంది, రేపో మాపో వెళ్ళిపోతాడు" అని జడ్జ్‌మెంట్ చేశారు. నాకు ఎవరన్నా జడ్జ్‌మెంట్ చేసినప్పుడు I take it as a challenge.
Okay.
I feel like I want to prove the best.
Okay.
అంటే వీళ్ళు నిన్న కాక మొన్న వచ్చారు. వీళ్ళు నన్ను జడ్జ్ చేసే స్టేజ్‌కి వచ్చారా? నేనేంటో వాళ్ళతో పాటు ప్రపంచానికి ప్రూవ్ చేయాలని. అట్లా యాక్చువల్‌గా నేను బిగ్ బాస్ అంత కష్టపడి ఆడవసరం లేదు ఆ కంటెస్టెంట్స్‌తో.
సార్.
బట్ నేను కావాల్సిన దానికన్నా ఎక్కువ కష్టం పెట్టాను. ఎక్కువ ఆలోచించాను. ఎక్కువ కసితో ఆడాను. సో, మామూలుగా బిగ్ బాస్ కంటెస్టెంట్‌కి రావాల్సిన పేరు కంటే చాలా ఎక్కువ వచ్చింది యాక్చువల్‌గా.
Sir.
So, that is what I accept challenges.
Okay.
So, చిన్నప్పటి నుంచి ఒక మధ్యతరగతి కుటుంబంలో వచ్చిన ప్రతి ఒక్కరిని జడ్జ్ చేయడం అనేది కామన్ కాబట్టి, సో, ఆబ్వియస్‌లీ అంటే గొప్ప కుటుంబంలో పుడితే జడ్జ్‌మెంట్ అనేది ఉండదు. అంటే అది ఆల్రెడీ he proved, వాడికి ఉన్నా లేకపోయినా డబ్బు ఉంటది కాబట్టి ఏదో విధంగా బతికేస్తాడు.
సార్.
అలాగే పేద కుటుంబంలో వచ్చినోడికి ఆ కష్టాన్ని నమ్ముకొని బతుకుతాడు. బట్ అటు ఇటు కానీ మధ్య తరగతి కుటుంబంలో వచ్చిన వాళ్ళకి అటు వెళ్ళలేరు, ఇటు వెళ్ళలేరు.
Exactly.
వాళ్ళేంటంటే అటు ప్రూవ్ చేసుకోవాలి, ఇటు ప్రూవ్ చేసుకోవాలి.
Sir.
ఇటు కష్టాన్ని నమ్ముకుంటూ, ఇటు ఆ జడ్జ్‌మెంట్ చేసిన వాళ్ళకి ఆన్సర్ ఇచ్చుకుంటూ they have to do something in their life to achieve something అనమాట.
సో, ఇది చాలామంది నోట్ చేసుకోవాల్సిన పాయింట్ సార్.
హ్మ్.
ఎందుకంటే ఒక మనిషిని అవతల మనిషి జడ్జ్ చేయంగానే వాళ్ళలో కాన్ఫిడెన్స్ చాలా పడిపోతుంది.
హ్మ్.
సో, నేనేం చేయలేనా, ఏం సాధించలేనా అని చెప్పేసి.
హ్మ్.
సో, మీ లైఫ్ అంతా అది దాటుకునే వచ్చారు. సో, చాలామంది నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఇది.
హ్మ్. అదే.
బట్ మీరు బిగ్ బాస్ గురించి ప్రస్తావించారు కాబట్టి ఒక చిన్న, ఇది సీరియస్ క్వశ్చనే కానీ కొంచెం ఫన్నీగా ఉంటుంది.
ఓకే.
బిగ్ బాస్ హోస్ట్గా నాగార్జున గారు ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉండడం చాలా గొప్ప విషయం, ఒక స్టార్ హీరో అయి ఉండి.
హ్మ్.
బట్ ఆ బిగ్ బాస్ హోస్ట్గా చేసేటప్పుడు ఫస్ట్ సీజన్లో ntr వేసిన మార్క్, Jr Ntr గారు వేసిన మార్క్ అలాగే ఉంది.
హ్మ్.
అలాగే ఇంతమంది కంటెస్టెంట్స్ లోపలికి వెళ్ళినా కానీ మీరు అక్కడ వదిలి వచ్చిన మార్క్ అలాగే ఉంది.
హోస్ట్గా ఆయన, కంటెస్టెంట్గా మీరు, మీ ఇద్దరికే ఈ మార్క్ ఎలా సాధ్యమైంది?
<laughs> అంటే దేనికన్నా ఆ మార్క్ అనేది చాలా ఇంపార్టెంట్ యాక్చువల్‌గా. ఇప్పుడు ఒక సినిమా చూస్తున్నప్పుడు మొదటి 5 నిమిషాల్లో సినిమా జడ్జ్ చేసే రోజులు వచ్చేసాయి.
సార్.
ఫస్ట్ 5 మినిట్స్ చూసి సినిమా బావుంటదా? బాగోదా? తెలిసిపోతది. అలాగే ఏదైనా షో చేస్తున్నప్పుడు ఫస్ట్ వేసిన మార్క్ బట్టే ఆ షో మొత్తం జీవితం అంతా డిపెండ్ అయ్యి ఉంటది. ఇప్పుడు 'ntr' గారు అంత స్ట్రాంగ్‌గా ఆ పర్సనాలిటీ, అంత ఫెమిలియర్ పర్సనాలిటీ, అంత నిర్మోహమాటంగా హోస్ట్ చేయగలిగారు కాబట్టి అది పిల్లర్ అనేది చాలా స్ట్రాంగ్‌గా పడింది.
సార్.
ఒక్కసారి పిల్లర్ పడిన తర్వాత ఆబ్వియస్‌లీ దాని తర్వాత ఎంతమంది తర్వాత తర్వాత చేసినా కూడా ఆ పిల్లర్ స్ట్రాంగ్‌గా ఉంది కాబట్టి అది కొన్ని సంవత్సరాల వరకు నిలబడిపోతది. ఇప్పుడు 'ntr' గారు వేసిన పిల్లర్ 'బిగ్ బాస్' ఇప్పటికీ చాలా స్ట్రాంగ్‌గా ఉంది తెలుగులో.
సార్.
అదే కొంచెం యావరేజ్ హీరో ఎవరైనా చేసుంటే ఆ పిల్లర్ మళ్ళీ అంత స్ట్రాంగ్‌గా ఉండేది కాదు. అండ్ ఫస్ట్ చాలామందికి 'బిగ్ బాస్' ఏంటో తెలీదు యాక్చువల్‌గా.
సార్.
అంటే అదే ఆట ఎలా ఉంటది? ఆ గేమ్ ఎలా ఉంటది?
అవును.
అని తెలిసి తెలియని టైంలో సీజన్ 1 రిలీజ్ అయింది. అసలు యాక్చువల్‌గా సీజన్ 1లో నేను వన్ ఆఫ్ the participant యాక్చువల్‌గా.
ఓకే.
యాక్చువల్‌గా ఆదర్శ్ బదులు నేనెళ్ళాలి యాక్చువల్ లోపలికి.
ఓకే.
సో, కాకపోతే ఏంటంటే నాకు అప్పటికి జీ తెలుగుతో అగ్రీమెంట్ అయింది కాబట్టి సూర్యవంశం సీరియల్‌కి 1 ఇయర్ వరకు నేను లోపలికి వెళ్ళకూడదు కాబట్టి నేను మా టీవీని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళప్పుడు నన్ను నెక్స్ట్ ఇయర్‌కి యాక్సెప్ట్ చేస్తామని చెప్పి మాటిచ్చారు.
Okay.
But they are not sure. But next year కూడా లాస్ట్ ఇంకొక వారం రోజులు ఉంటదంటే నాకు కాల్ వచ్చింది. సో, ఆ వారం రోజుల్లో ప్రిపేర్ అయ్యి నేను లోపలికెళ్ళాననమాట యాక్చువల్‌గా.
ఓకే.
ఆ సీజన్ 2లో కూడా అంత స్ట్రాంగ్‌గా సీజన్ 2 పీక్స్ లెవెల్‌లో మొత్తం ప్రపంచవ్యాప్తంగా మొత్తం అంటే నేను యూకేలో I saw at the London Bridge దగ్గర నేను జనాలు ఫ్లెక్సీస్ పట్టుకొని వాక్స్ చూసాను.
అవును.
తర్వాత చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్‌లో కూడా వాక్స్ చూసాను.
ఈవెన్ ఆస్ట్రేలియాలో కూడా మీరు. అవును.
ఆస్ట్రేలియాలో కూడా I have seen అనమాట. అండ్ ఇంత స్ట్రాంగ్‌గా వెళ్ళింది కాబట్టే 'బిగ్ బాస్' అంటే జనాలకి ఆ ప్రేమ అనేది పుట్టింది.
సార్.
బట్ నేను బయటకొచ్చిన తర్వాత ఇప్పుడు చాలా మందిని కలుస్తున్నాను. వాళ్ళందరూ చెప్పేది కూడా అన్న నీ సీజన్ తర్వాత పెద్దగా ఏం బోరింగ్‌గా ఉన్నాయి మిగతా సీజన్స్ అన్నీ. మేమేం సీజన్ చూడట్లేదు. మీతో లాస్ట్, మీతో లాస్ట్ అంటున్నారు. But it's okay. That's వాళ్ళ ఒపీనియన్ అది.
సార్.
బట్ సీజన్ 2 తర్వాత చాలామంది 'బిగ్ బాస్' చూడడం మొదలుపెట్టారు యాక్చువల్‌గా.
సార్, యాక్చువల్గా Kannappa Movie రిలీజ్కి ముందు మన ఇద్దరం ఒకసారి కలిసాం. సో మిమ్మల్ని 1-to-1 నేను కొన్ని క్వశ్చన్స్ అడిగాను, కొంచెం బయటలు తీసుకున్నాను, వచ్చేసాను.
ఓకే. ఓకే.
సో ఇంత షార్ట్ టైంలో మళ్ళీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి కారణం ఏంటంటే, Kannappa సక్సెస్ మీట్లో మీరు ఒక మాట మాట్లాడారు. బిగ్ బాస్ 2లో నేను విన్నర్ అయిన తర్వాత బయటికి నేను వెళ్తే కౌశల్ నీ కోసం నిర్మాతలు, డైరెక్టర్లు చాలామంది వెయిట్ చేస్తున్నారు, బయటికి వెళ్తే నువ్వు చాలా బిజీ అయిపోతావు అని చెప్పి నాని గారు కూడా అన్నారు.
అన్నారు. యాహ్!
సో నేను ఆ మాటను నమ్మి చాలా హోప్స్తో బయటకు వచ్చాను. బయటకు వచ్చి చూస్తే కొన్ని లక్షల మంది రోడ్ల మీద మీకోసం ఎక్కడ పడితే అక్కడ, మీరు ఎక్కడికి వస్తుంటే అక్కడ.
యాహ్!
సో అది నిజం కూడా, ఆ క్రేజ్ కానీ మీకు రావాల్సిన అవకాశాలు నిజంగా వచ్చి ఉండాల్సింది, బట్ రాలేదు.
యాహ్! యాహ్! హ్మ్.
మొన్న మీరు ఆ మాటను ప్రస్తావించారు.
యాహ్!
సో చాలా బాధ వేసిందని. సార్, ఇక్కడ అంటే క్వశ్చన్ కొంచెం లెంత్గా ఉండొచ్చు, బట్ అడుగుతున్నాను.
కౌశల్ని అభిమానించే కొన్ని లక్షల మందికి ఈరోజు ఒక డౌట్ ఉంది. కౌశల్ ఎందుకు ఇంకా పెద్ద సినిమాల్లో ఎక్కువ రోల్స్ చేయట్లేదు, ఎక్కువగా ఎందుకు స్క్రీన్ మీద కనిపించట్లేదు అని చెప్పి వాళ్ళందరికీ ఒక డౌట్ ఉంటుంది.
హ్మ్.
సో ఇక్కడ మిమ్మల్ని తప్పుగా అనుకునే అవకాశం కూడా ఉంది. నిజంగా కౌశల్ సీరియస్గా ట్రై చేయట్లేదా?
హ్మ్.
ఇండస్ట్రీ కౌశల్ని పట్టించుకోవట్లేదా? అసలు 2018 నుంచి 2025 వరకు మీరు ప్రయత్నాలు ఏ విధంగా చేశారు అవకాశాల కోసం? నాకు అది కాస్త డీటెయిలింగ్గా కావాలి సార్.
అంటే మీ దృష్టిలో సక్సెస్ అంటే ఏంటి అసలు యాక్చువల్‌గా? అంటే సినిమాలు ఒక్కటే సక్సెసా?
లేదు, ఎక్కడైనా బిజీగా ఉండడం, లైఫ్ ముందుకెళ్ళడం, ఒక పనిలో మనం సక్సెస్ అవ్వడం, సో మనం అనుకున్న సాధించడం సక్సెస్.
ఆ! హ్మ్. ఆ! సీ, చాలామంది దృష్టిలో అంటే యాస్ ఎన్ యాక్టర్ డెఫినిట్‌గా బయటికొచ్చిన తర్వాత 10 సినిమాలు చేయాలనుకోవడంలో తప్పు లేదు.
Sir.
But as a person I am succeed after the 'Bigg Boss' actually.
Sir.
అంటే 'బిగ్ బాస్'కి ముందు నేను నిజంగా మేబీ 100కి ఒక 20, 30 మందికి తెలిసుంటది.
సార్.
బట్ 'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చిన తర్వాత 100కి 90 మందికి తెలుసు నేను.
అవును.
సో, ఆ 90 మందికి తెలియడమే ఒక పెద్ద సక్సెస్ యాక్చువల్‌గా.
సార్.
ఇప్పటికి కూడా యూఎస్‌కి వెళ్ళినప్పుడు లేకపోతే ఆఫ్టర్ 7 ఇయర్స్ యూఎస్‌కి వెళ్ళినా కూడా ఆ 2018లో 'బిగ్ బాస్'కి బయటకొచ్చినప్పుడు ఎలాంటి అభిమానం, ఎలాంటి ఆప్యాయత ఉందో, ఇప్పటికీ నన్ను చూస్తే చాలామంది పెద్దవాళ్ళు కన్నీళ్ళు పెట్టుకొని, "నువ్వెలా తట్టుకున్నావయ్యా లోపల అంతమంది మధ్యలో" అని ఏడుస్తా ఉంటారు యాక్చువల్‌గా.
అవును.
ఇప్పటికీ అదే ఫీలింగు, అదే ప్రేమ ఉంది. So, that is a big success for me. But as an actor మీరు ఆ క్వెషన్ తీసుకొచ్చారు కాబట్టి, చిన్నప్పటి నుంచి ఎన్నో కలలతో హైదరాబాద్‌లో అడుగుపెట్టాం. నేను హైదరాబాద్‌లో అడుగుపెట్టినప్పుడు, సో, నేను నా age around 18 and half maybe. I think నేను ఇంజినీరింగ్ చేస్తున్నప్పుడు ఇక్కడికొచ్చాననమాట యాక్చువల్‌గా. సో, ప్రాగా టూర్స్‌లో ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ హైదరాబాద్‌లో సెటిల్ అవ్వడం జరిగింది. సో, హైదరాబాద్‌లో నేను వచ్చినప్పుడు 50 రూపీస్‌తో అడుగుపెట్టాను యాక్చువల్‌గా.
సార్.
I remember యాక్చువల్‌గా. మేము వైజాగ్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నప్పుడు నేను, మా మదర్, మా ఫాదర్ వస్తుంటే సూట్‌కేస్ పెట్టి కిందన బయట డోర్ దగ్గర మా సిస్టర్ వాళ్ళకి సెండ్ ఆఫ్ బాయ్ చెప్పి వస్తున్నప్పటికి మా సూట్‌కేస్‌లన్నీ ఎవరో తీసుకెళ్ళిపోయారు యాక్చువల్ ట్రైన్‌లో.
ఓకే.
మేము మళ్ళీ బ్యాక్‌కొచ్చి చూసుకున్నప్పటికి సూట్‌కేసులు లేవు. ఆ సూట్‌కేస్‌లో మాకు హైదరాబాద్ రావడానికి కావాల్సిన డబ్బు, మా మదర్ నగలన్నీ అందులో ఉన్నాయి. ఎప్పుడైతే సూట్‌కేసులు 3 సూట్‌కేసులు మాయమైపోయాయి వచ్చినప్పటికి.
సార్.
ఆళ్ళకి బాయ్ చెప్పి వచ్చినప్పటికి సూట్‌కేసులు లేవు. మేము రన్నింగ్ ట్రైన్ నుంచి ముగ్గురం దూకాల్సొచ్చిందనమాట. అంటే ఏమీ లేకుండా హైదరాబాద్ ఎళ్ళి ఏం చేస్తాం అని చెప్పి రన్నింగ్ ట్రైన్‌లోంచి మా మదరు, మా ఫాదరు, నేను ముగ్గురం దూకేసి మళ్ళీ పోలీస్ కంప్లెయింట్ ఇచ్చి చాలా రోజులు వెయిట్ చేసాం. బట్ సూట్‌కేసులు దొరకలేదు.
ఓకే.
దాంతో మేము హైదరాబాద్ వెళ్ళడానికి దాసుకున్న డబ్బు, మా మదర్‌కి ఉన్న కొంచెం కొద్దిపాటి నగలు అన్నీ పోయాయన్నమాట. తర్వాత ఇంక పోలీసుల చుట్టూ తిరిగి, తిరిగి ఆ డబ్బులు రాకపోయేసరికి మళ్ళీ మా మదర్‌కి పాపం మా పిన్నిలందరూ వీళ్ళు, వాళ్ళు సారీస్ ఇస్తే అవన్నీ మళ్ళీ ఒక 2 సూట్‌కేసులు అవుతే మళ్ళీ అవి పట్టుకొని they went అనమాట.
బా.
హైదరాబాద్‌కి రావడం వాళ్ళు హైదరాబాద్‌లో వెళ్ళిపోయారన్నమాట ట్రైన్ ఎక్కి. నేను వైజాగ్‌లో ఉన్న మా హౌస్ అంతా ఖాళీ చేసి ఒక లారీలో నేను మా కజిన్ వస్తుంటే అన్నవరం దగ్గర పెద్ద యాక్సిడెంట్. మొత్తం ఆ లారీ మొత్తం స్మాష్, మొత్తం సగం పార్ట్ ఎగిరిపోయింది. లోపల మా సామాన్లన్నీ రోడ్డు మీద చిందరవందరగా పడిపోయాయి. ఇంకా సామాన్లు తీసుకుని కూడా ప్రయోజనం లేక ఆ సామాన్లన్నీ అలాగే వదిలేసి మేము ఒక 2 డేస్ తర్వాత హైదరాబాద్ రావడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో హైదరాబాద్‌లో 50 రూపీస్‌తో అడుగుపెట్టాను యాక్చువల్‌గా.
సార్.
సో, అప్పుడు మేము బిఎస్ మక్తా సోమాజిగూడ దగ్గర ఒక 600 రూపీస్ రైల్వే ట్రాక్ పక్కన ఒక స్లమ్‌లో అద్దెకి ఉండేవాళ్ళం యాక్చువల్‌గా. That is how I started my life in Hyderabad actually.
Okay. Hyderabad.
కాకపోతే అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్తే ఒక ఎస్టీడీ బూత్ ఉండేది. రోజు కాయిన్స్ వేసుకొని అక్కడున్న కొంతమంది కొరియోగ్రాఫర్స్‌కి, కోఆర్డినేటర్స్‌కి, యాడ్ ఫిల్మ్ డైరెక్టర్స్‌కి ఫోన్ చేస్తే ఎవరో ఒకళ్ళు ఏదో ఒక 3 రోజులకి ఒకరు ఒక పేజర్ ఉండేదనమాట. ఆ పేజర్‌తో అప్పట్లో పేజర్‌కి మెసేజ్‌లు వస్తుంటే నేనెళ్ళి ఫోన్ చేసేవాడిని.
అప్పట్లో అవును.
సో, యాస్ ఎ మోడల్‌గా కాకపోయినా ఒక ఫ్యాషన్ షో అవుతుంటే ఒక 10 సీక్వెన్స్‌లు అవుతే నాకు ఒక సీక్వెన్స్ ఛాన్స్ ఇచ్చేవారు.
ఓకే.
సో, ఆ సీక్వెన్స్ ఛాన్స్ ఇచ్చినందుకు 500, 1000 రూపీస్ ఇచ్చేవారన్నమాట. సో, కాకపోతే నేను తెలివిగా ఏం చేశానంటే ఎవరిని నమ్ముకుని హైదరాబాద్ వచ్చానో, అంటే కొంతమంది మోడల్స్ నాకు వైజాగ్ ఫ్యాషన్ షోస్‌లో పరిచయం అనమాట. కాకపోతే నేను కష్టపడి వితిన్ 6 మంత్స్ నేను నా ఫ్రెండ్స్ హైదరాబాద్‌లో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ నేను వర్క్ ఇవ్వడం మొదలుపెట్టాను యాక్చువల్‌గా.
అవును.
That is a big success for me.
So, అంటే సార్ మీరు అంటే నాకు మీరు చెప్తుంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలో డైలాగ్ ఉంటుంది సార్.
So హ్మ్.
అతని జీవితంలో ప్లేట్ మీల్సే ఈజీగా దొరకలేదు, <chuckles> ఇంకా అమ్మాయి లవ్ ఎక్కడ దొరుకుద్ది అని చెప్పేసి.
హ్మ్.
సో, మీరు పడ్డ కష్టం మామూలు కష్టం కాదు. సో, నేను క్వశ్చన్ అడగడానికి కూడా కారణం ఏంటంటే, సో ఈ జర్నీ అంతా చేసి వచ్చారు, ఒక ప్లాట్ఫామ్ మీద ఆల్రెడీ సక్సెస్ అయ్యారు. సో మీరు మోడలింగ్లో మీరు ఏ స్థాయిలో ఉన్నారో 220 పైగా యాడ్ షూట్స్ చేశారు. ఒక 4 బ్యాచ్లో 5 బ్యాచ్లో మీకు ఇన్స్టిట్యూట్లో మోడలింగ్ ట్రైన్ అవుతున్నారు ఇప్పుడు అట్ ప్రజెంట్ కూడా.
Oh! Yeah! Yeah! హ్మ్.
సో సంవత్సరంలో సమ్మర్ అంతా నాకు తెలిసి యూఎస్లోనో వేరే యూఎస్ఏనా సార్?
యాహ్! వేరే కంట్రీస్. యాహ్!
సో అక్కడే బిజీగా ఉంటారు. సో మీరు లైఫ్లో ఒక పార్ట్లో చాలా సక్సెస్ అండ్ ఒక మంచి లగ్జరీ లైఫ్ కూడా లీడ్ చేస్తున్నారు. సో నేను అడిగేది ఏంటంటే, ఒక యాక్టర్గా కూడా ప్రూవ్ చేసుకోవాలని చెప్పి మీ కోరిక ఉన్నప్పుడు మీరు దానికి అర్హుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వెళ్ళి చాలామందిని కలిశారు.
యాహ్!
అక్కడ కలిసినప్పుడు మీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనాయి?
'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చిన తర్వాత Nani గారు "బయటికెళ్ళు కౌశల్, నీకు చాలామంది వెయిట్ చేస్తున్నారు" అన్నారు.
హ్మ్.
నేనప్పుడు అదే చెప్పాను Nani గారు కూడా. మీరు నాకు ట్రోఫీ ఇచ్చారు.
హ్మ్.
ఈ ట్రోఫీతో నాకు బయట పెద్ద ఉపయోగం ఉండదండి.
హ్మ్.
కాకపోతే మీరు చేసే ప్రతి సినిమాలో నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వండి. That is a big success for me అంటే, లేదు లేదు నువ్వు బయటికెళ్ళు, చాలామంది వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
నీకే తెలుస్తదన్నారు.
హ్మ్.
నేను బయటికెళ్తే నా లైఫ్ మారిపోద్ది. ఇంక లైఫ్ అంతా సెటిల్ అయిపోద్ది. ఇంక జీవితంలో ఇంకా కష్టం అనేది ఉండదు. నేను నమ్ముకుని వచ్చిన ఇండస్ట్రీలోనే చాలా స్ట్రాంగ్‌గా సెటిల్ అయిపోవచ్చు అన్న నమ్మకంతో బయటకొచ్చాను.
హ్మ్.
సో, బయటకొచ్చిన తర్వాత అంటే ఆబ్వియస్‌లీ ఫ్యాన్స్, జనాలు మనల్ని ఇన్ని 100 రోజులు ఫాలో అయిన అభిమానులు అందరూ రోజు కలుస్తా ఉండేవారు.
అవును.
యాస్ ఎ గ్రాటిట్యూడ్ నేను కూడా చాలా పేషెన్సీతో వాళ్ళతో ఫోటోలతో ఇవ్వడం, లేకపోతే వాళ్ళతో మాట్లాడడం చేసేవాడిని. బట్ నాకు ఇండస్ట్రీ నుంచి పెద్దగా ఏం కాల్స్ రాలేదు యాక్చువల్‌గా.
ఓకే.
సో, నేను కూడా బయటకొచ్చిన తర్వాత పర్సనల్‌గా పూరి జగన్నాథ్ గారిని, సుకుమార్ గారిని, అనిల్ రావిపూడి గారిని ప్రతి ఒక్కరిని కలవడం జరిగింది యాక్చువల్‌గా.
హ్మ్. ఓకే.
ప్రతి ఒక్కరికి నేనంటే ఇష్టం.
హ్మ్.
నేనంటే నేను కష్టపడి వచ్చానని తెలుసు అందరికీ.
ఓకే.
ఇండస్ట్రీకి ఒకప్పుడు మోడల్స్ లేనప్పుడు నేను మోడల్స్‌ని ఇంట్రొడ్యూస్ చేశానని అందరికీ తెలుసు.
అవును.
ఈవెన్ ఇన్‌ఫాక్ట్ పూరి జగన్నాథ్ గారి ఫస్ట్ ఫిల్మ్ 'బద్రికి' మొత్తం కాస్టింగ్ కూడా నేనే చేశాను.
అవును.
బట్ ఏంటంటే I think but Kaushal నీకు మంచి క్యారెక్టర్ ఇవ్వాలి. ఇలాంటి అలాంటి క్యారెక్టర్ ఇస్తే మీ ఫ్యాన్స్ అందరూ మమ్మల్ని వేసుకుంటారు. మంచి క్యారెక్టర్ ఇవ్వాలి.
హ్మ్.
బట్ ఆ క్యారెక్టర్ పడితే డెఫినిట్‌గా we will tell you అనేవారు కానీ, బట్ నాకెప్పుడు మళ్ళీ ఫోన్ వచ్చేది కాదు.
ఓకే.
అంటే ఒక డైరెక్టర్‌ని మనం 1, 2 సార్లు కన్నా అంతకన్నా ఎక్కువ సార్లు మనం అడగలేం.
సార్.
అప్పటికి కూడా అంటే బిగ్ బాస్ విన్ అయిన యాస్ ఎ విన్నర్‌గా యూజువల్‌గా ఒక కంటెస్టెంట్‌కి కొంచెం యాటిట్యూడ్ కూడా పెరుగుతది. ఈవెన్ ఆ యాటిట్యూడ్‌ని అన్ని పక్కన పెట్టి పర్సనల్‌గా చాలా మంది దగ్గరికి వెళ్ళి I asked them.
హ్మ్.
అంటే at the age of 4 years నుంచి I'm acting theatre.
Sir.
So, ఎలాంటి రోల్ ఇచ్చినా I can do justice అండి. బట్ ఇప్పుడు ఫేమ్ కూడా ఉంది. సో, ఈ టైంలో మంచి క్యారెక్టర్స్ పడితే లైఫ్ అంతా I can settle అయిపోవచ్చు. మీరు నాకది పెద్ద హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పాను. బట్ అందరూ ఇద్దాం ఇద్దాం అనుకుంటారు కానీ, బట్ I don't know లాస్ట్‌లో ఏమవుతుందో తెలీదు కానీ, బట్ కరెక్ట్ అయిన క్యారెక్టర్ పడుంటే ఈ పాటికి సెటిల్ అయిపోయేవాడిని. అంటే సీ, ఒక యాక్టర్‌కి కావాల్సింది ఒక మంచి పర్సనాలిటీ, ఒక మంచి ఫిజిక్, ఒక మంచి లుక్స్ అండ్ దానికి తోడు ఒక టాలెంట్.
సార్. అవును.
ఇవన్నీ మనకున్నప్పుడు ఇంతకుముందు అవన్నీ ఉన్నా బయట పేరు లేదు.
అవన్నీ ఉన్నప్పుడు
దాని పేరు లేకపోవడం వలన నాకు ఇవ్వట్లేదేమో అని ఒక క్వెషన్ మార్క్ ఉండేది. బిగ్ బాస్ గెలిచిన తర్వాత పేరు కూడా యాడ్ అయింది. యాడ్ అయినప్పుడు I thought it will be more easier for me. But even then I didn't get good roles అని చెప్పాలి.
సార్, అంటే ఈ ఇంటర్వ్యూతో నేను కౌశల్‌కి చేసే ఫేవర్ గాని, కౌశల్‌కొచ్చే లాభం గాని ఏముండదు. కౌశల్ కొత్తగా ఏం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. బట్ నేను ఈ పాయింట్ మీద ఎందుకు ఇంత పర్టిక్యులర్‌గా అడుగుతున్నానంటే, ఇండస్ట్రీ ఎలా ఉంటదో కొత్త వాళ్ళకి తెలియాలి.
అవును.
సో వచ్చే వాళ్ళకి తెలియాలి.
ఇండస్ట్రీ చాలా టఫ్.
ఈరోజు రాత్రి బస్సు ఎక్కొచ్చేస్తే, రేపు ఉదయాన్నే షూటింగ్ మనకి షాట్ పెడతారు.
అవును.
కెమెరాలో కనిపిస్తాము. సో, అంత ఈజీ కాదు.
అవును.
ఇక్కడ అన్ని అర్హతలు ఉన్న వాళ్ళకి కూడా అదృష్టం కలిసి రాకపోతే ఎంత కష్టంగా ఉంటుందో చెప్పడానికే నేను పర్టిక్యులర్‌గా ఈ క్వెషన్స్ అడుగుతుంది.
అవును.
సో, మీకు ఈరోజు పెద్ద నష్టమేం లేదు. ఎందుకంటే మీరు లైఫ్‌లో ఆల్రెడీ అచీవ్ అయిపోయారు.
యాహ్!
మీ కుటుంబానికి ఏం కావాలో మీరు సంపాదించేశారు. మీ పిల్లల్ని ఎక్కడ ఏ స్థాయిలో చదివించాలో ఆ స్థాయిలో చదివిస్తున్నారు. మీకు ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే మీరు సైమల్టేనియస్‌గా సినిమాతో పాటు ఫైనాన్షియల్‌గా కూడా మీరు మీకు వచ్చిన ఆ మోడలింగ్‌ని మోడలింగ్ కానీ యాడ్ షూట్స్ కానీ పెట్టుకొని మీరు ఇండస్ట్రీని అవగాహన చేసుకొని ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసుకొని, సో మీ ఫ్యామిలీకి కానీ మీకు కానీ ఫైనాన్షియల్గా ఎలాంటి నష్టం జరగకుండా ఇక్కడ కూడా పోరాడుతున్నారు ఇండస్ట్రీలో కూడా. బట్ కొత్త వాళ్ళకి ఇవన్నీ తెలియదు.
అవును.
సో ఇండస్ట్రీని నమ్ముకొని వచ్చేస్తే ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుంది అని చెప్పి అడగడానికి ఈ క్వశ్చన్. అండ్ Kannappa విషయానికి వస్తే సార్,
అంటే మీరు ఇండస్ట్రీ అని చెప్తున్నారు కాబట్టి ఇండస్ట్రీలో మీరు చూసే టెక్నీషియన్స్ కానీ, లేకపోతే మేకప్ ఆర్టిస్టులు కానీ, లేకపోతే లైట్ మ్యాన్స్ కానీ, మొత్తం ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి ఒక్కరు, 24 క్రాఫ్ట్స్లో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు ఇండస్ట్రీకి ఒక యాక్టర్ అవుదాని వస్తారు.
అందరూ <laughs>
యాక్టర్ అవుదాని వస్తారు. యాక్టర్ అవ్వలేక పొట్టకూటి కోసం వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్లో సెట్ అయిపోతారు.
హ్మ్.
Because నేను చాలా ఆల్మోస్ట్ 98 నుంచి I'm working in industry, చాలా సినిమాలు చేశాను కాబట్టి నాతో మేకప్ చేసిన ప్రతి ఒక్కరిని నాకు అదొక ఇదనమాట. మీరు హైదరాబాద్ ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఏం అవుదాని వచ్చారు అడగడం అలవాటు.
హ్మ్.
అందులో 99.9% అందరూ యాక్టర్ అవుదాని వచ్చారు.
హ్మ్.
కాకపోతే ఛాన్సులు దొరక్క కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు సెటిల్ అయిపోతారు, కొంతమంది టెక్నీషియన్స్గా సెట్ అయిపోతారు, కొంతమంది డైరెక్ట్ డిపార్ట్మెంట్లో సెట్ అవుతారు.
అవును. అవును.
బట్ ప్రతి ఒక్కడేమో టు బికమ్ అన్ యాక్టర్.
<chuckles>
కాకపోతే వాళ్ళని విధి ప్రకారం డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్కి లీడ్ చేస్తూ ఉంటారు అన్నమాట.